Hi friends, welcome to my channel. శ్రీవారి భక్తులకు శుభవార్త అండి. తిరుమల అన్నప్రసాదంలోకి కొత్తగా మరో వంటకం వచ్చి చేరబోతుందండి. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవారి భక్తులకు శుభవార్త అండి. తిరుమల అన్నప్రసాదంలో మసాలా వడలు కూడా అందించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. తిరుమలకు వచ్చే శ్రీవారి భక్తులకు మార్చి ఆరో తేదీ నుంచి మాతృశ్రీ తరగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో వడలు కూడా వడ్డించనున్నట్టు తెలుస్తుంది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించినట్లు సమాచారము. మరోవైపు అన్నప్రసాదంలో వడలు వడ్డించే విషయంపై ఇప్పటికే ఓసారి ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ట్రయల్ రన్నులో భాగంగా జనవరి నెలలో సుమారుగా ఐదు వేల మంది భక్తులకైతే వడలు వడ్డించారండి. అన్నప్రసాదం మెనూలో మరో వంటకం అయితే పెంచాలని టీటీడీ పాలక మండలి కొత్తగా నియా నియామకమైన సమయంలో నిర్ణయించింది. ఈ నిర్ణయం మేరకు అన్నప్రసాదం మెనూలోకి వడలను చేర్చనున్నారు. ట్రయల్ రన్నులో భాగంగా జనవరిలో యాభై వేల మంది భక్తులకు ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా తయారు చేసిన మసాలా వడలు వడ్డించారు. వడలు రుచిపై భక్తుల నుంచి టీటీడీ సిబ్బంది అభిప్రాయాలు కూడా తెలుసుకున్నారు. వడలు రుచిపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేయడంతో వీటిని కొనసాగించాలని భావిస్తున్నట్టు తెలిసింది. అయితే భక్తుల సంఖ్యకు అనుగుణంగా వడలను తయారు చేసేందుకు అవసరమైన సిబ్బంది కొరతగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే లోటుపాట్లను సరిచేసుకుని మార్చి ఆరో తేదీ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించనున్నట్లు సమాచారం అండి. మరోవైపు టీటీడీ మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తుందండి. తిరుమలలో మంచినీటి కోసం సీసాలను ఉపయోగిస్తున్నారు. అయితే సీసాల స్థానంలో కొత్తగా టెట్రా ప్యాకెట్లు అందుబాటులోకి తేవాలని తిరుమల తిరుపతి దేవస్థానం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.